Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము 6th class తెలుగుకి సంబంధించి ఏపీ టెక్స్ట్ బుక్స్ నుంచి మనకి బిట్స్ అయితే మనం చూసుకుందాము. ఒక 50+ బిట్స్ని అయితే చూసుకుందాము. సో పార్ట్ 1, అలాగే ఇంకో పార్ట్ 2, పార్ట్ 3 మ్యాక్సిమం ఒక 3-4 వీడియోస్లో 6th class మొత్తం కంప్లీట్ చేసుకునే విధంగా చూసుకుందాము. ఇలానే ప్రతి క్లాస్కి సంబంధించి కూడా మనం అన్ని బిట్స్ చూసుకుందాము. And already quick revision classes start చేశాను. ఫస్ట్ అయితే నేను మీకు కవులు, కవి పరిచయాలు అండ్ అలాగే పాఠాలు, ఇతివృత్తాలు వాటి గురించి నేను చెప్పేశాను 1 to 10th class వరకు. నెక్స్ట్ ఇప్పుడు ఇలా చేశాను, ఇలా స్టార్ట్ చేశాను. క్లాస్ వైజ్ మనం క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చూసుకుందాము. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తాను కదా, ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. ఎగ్జామ్కి వెళ్ళేసరికి మీకు టోటల్గా బిట్స్ రూపంలో, క్విక్ రివిజన్ రూపంలో అన్ని సబ్జెక్ట్స్ కూడా అందించడానికి మ్యాక్సిమం నా వంతుగా ప్రయత్నం చేస్తాను. మీరు చదువుతూ మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇవ్వండి. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేసి నేను అంత త్వరగా వీడియోస్ అయితే చేయడానికి అవుతుంది. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, అమ్మఒడి పాఠం ఏ ప్రక్రియకు చెందింది? ఏ గేయం, బి కావ్యం, సి పద్యం, డి వ్యాసం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. లైవ్ రూపంలో కండక్ట్ చేస్తూ ఉంటాను కదా క్లాసెస్ ఇవి, ఇలాంటి బిట్స్ అనేవి. సో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. గేయం అండి. అమ్మఒడి పాఠం అనేది గేయానికి సంబంధించింది ఇది. అలాగే ఈ యొక్క అమ్మఒడి ఇతివృత్తం ఏంటి అంటే మాత్రం తల్లి ప్రేమ. అర్థమైందా? సో సెకండ్ క్వశ్చన్ అదే వచ్చింది. బట్ అమ్మఒడి పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది అంటే గేయం అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మఒడి పాఠ్యభాగ ఇతివృత్తం ఏది? ఏ మానవ సంబంధాలు, బి పిల్లల స్వభావం, సి తల్లి ప్రేమ, డి పిల్లల ప్రేమ. సో సరైన సమాధానం కామెంట్ చేయండి. ఇప్పుడే చెప్పేశాను ఆల్రెడీ. హెల్త్ ఈ మధ్య అస్సలు బాగుండట్లేదండి. మేబీ ఇమ్యూనిటీ పవర్ తక్కువైందేమో నాకు. సో ఆన్సర్ వచ్చేసరికి C is the right answer, తల్లి ప్రేమ. అమ్మఒడి పాఠ్యభాగ ఇతివృత్తం ఏది అంటే తల్లి ప్రేమ. అమ్మఒడి పాఠ్యభాగం గేయానికి సంబంధించింది అండ్ అలాగే ఇతివృత్తం తల్లి ప్రేమ. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మఒడి పాఠ్యభాగ ఉద్దేశం ఏంటి? ఏ పిల్లల స్వభావం తెలపడం, బి పిల్లల ప్రవర్తన తెలపడం, సి అమ్మ ప్రేమ గొప్పతనం తెలపడం, డి నాన్న ప్రేమ తెలపడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer. అమ్మ ప్రేమ గొప్పతనం గురించి తెలపడం. అమ్మఒడి పాఠ్యభాగం యొక్క ఉద్దేశం ఏంటి అంటే అమ్మ యొక్క ప్రేమను గొప్పతనాన్ని తెలపడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, అమ్మఒడి పాఠ్యభాగ కవి ఎవరు? A Garimella Satyanarayana, B Satyam Sankaramanchi, C BV Narasimha Rao, D Kandukuri Veeresalingam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
సి బివి నరసింహారావు అండి. ఈ బివి అంటే బాడిగ వెంకట నరసింహారావు. చూసుకోండి, బివి నరసింహారావు అంటే బాడిగ వెంకట నరసింహారావు. ఈ అమ్మఒడి యొక్క పాఠ్యభాగం యొక్క కవి బివి నరసింహారావు. ఈయన పూర్తి పేరు బాడిగ వెంకట నరసింహారావు. ఓకేనా? ఈయన కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. ఈయన కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, బివి నరసింహారావు గారి కాలం ఎంత? A 1911 to 1994, B 1910 to 1993, C 1913 to 1994, D 1913 to 1995. C is the right answer అమ్మ. 1913 1994. ఈ 1913 15/8/1913 అండి. 15/8/1913 జననం. అలాగే 6/1/1994 అనేది మరణం. 6/1/1994 మరణం. 15/8/1913 జననం. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, బివి నరసింహారావు జన్మస్థలం ఇప్పుడే నేను చెప్పాను. A Penuganchiprolu, B Kautharam, C Vijayawada, D Kalvapa. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So B is the right answer, Kautharam అండి. బివి నరసింహారావు గారి యొక్క జన్మస్థలం కౌతరం. అలాగే కౌతరం ఏ జిల్లాలో ఉంది అది కూడా నేను ఆల్రెడీ చెప్పేశాను. సో ఒకసారి చూడండి, కౌతరం అనేది ఏ జిల్లాలో ఉంది? A Anantapuram, B Kurnool, C Krishna, D Paschima Godavari. So comment చేయండి. C is the right answer, Krishna జిల్లాలో ఉంది. కౌతరం అనేది కృష్ణా జిల్లాలో ఉండడం జరిగింది. నెక్స్ట్ వన్, బాడిగ వెంకట నరసింహారావు గారు పిల్లల కోసం ఎన్ని పుస్తకాలు రాశారు? ఏ 16, బి 17, సి 18, డి 19. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ కామెంట్ చేస్తారా? B is the right answer, 17. Badiga Venkata Narasimharao గారు పిల్లల కోసం 17 పుస్తకాలు రాశారు. ఓకేనా? నెక్స్ట్ వన్, బివి నరసింహారావు గారు పిల్లల కోసం రాసిన పుస్తకాల్లో సరైంది ఏంది? ఏ బారసాళ్ళు, బి ఆవు హరిశ్చంద్ర, సి బాలతనం, డి పైవన్నీ.
D is the right answer, పైవన్నీ. బివి నరసింహారావు గారు పిల్లల కోసం రాసిన పుస్తకాల్లో సరైంది అన్నీ కూడా బారసాలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం. ఇంకా ఈయన ఏమేం రాశారు అంటే పాలబడి పాటలు, ఆవు చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి, ఇలా 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. అర్థమైందా? సో ఏంటంటే ముఖ్యమైనవి బారసాలలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనము, చిన్నారి లోకము, పూల బాలలు, ఋతువాణి, ఇలా మొత్తం 17 పుస్తకాలు అయితే రాశారు. అయితే ఇక్కడ ఇంకో క్వశ్చను, బివి నరసింహారావు గారి పుస్తకాల్లో సరికానిది ఏది? ఏ చిన్నారి లోకం, బి అనార్కలి, సి పూల బాలలు, డి ఋతువాణి. సో ఇప్పుడే నేను మీకు చెప్పాను ఆయనవి. కాంది ఏది మరి కామెంట్ చేయండి. B is the right answer. Anarkali అనేది కాదమ్మా. ఈ యొక్క అనార్కలి ఎవరు రాశారు అంటే వింజామూరి లక్ష్మీ నరసింహారావు గారు. ఈ అనార్కలి ఎవరు రచించారు? వింజామూరి లక్ష్మీ నరసింహారావు గారు. ఈ అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావు గారిగా ఖ్యాతి గడించారనమాట. అర్థమైందా? అయితే వింజామూరి లక్ష్మీ నరసింహారావు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ఎవరు ధరించారు? మన బాడిగ వెంకట నరసింహారావు గారు ధరించి అనార్కలి నరసింహారావు గారిగా అయితే మాత్రం ఈయన పేరు అయితే తెచ్చుకోవడం జరిగింది. మీకు ఇది క్లియర్గా అర్థమైంది కదా. అండ్ అలాగే ఇంక ఇక్కడ మనం ముఖ్యమైన పాయింట్స్ మనం చూసుకుంటే ఇప్పుడు ఏదైతే ఈ అమ్మఒడి అనే పాఠ్యభాగం ఉందో ఇది బాలబంధు బివి నరసింహారావు గారు రచించిన బాలబంధు అనేది ఒకటి రచించారని చెప్పాం కదమ్మా. ఈ బాలబంధులో సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలో ఉందమ్మా ఈ అమ్మఒడి అనే పాఠ్యభాగం. అర్థమైందా? అలాగే ఈయన రచించిన దాంట్లో బాలబంధు అనేది చాలా ప్రసిద్ధి చెందింది. అర్థమైందా? బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం వలన తన జీవిత ధ్యేయమే బివి నరసింహారావు గారుగా పెట్టుకున్నారు. ఈ సాహిత్యాన్ని, బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం అనేది ఆయన యొక్క జీవిత లక్ష్యంగా పెట్టుకొని ఈయన కష్టపడడం అయితే జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, తృప్తి పాఠం ఏ ప్రక్రియకు చెందింది? ఏ నవల, బి వ్యాసం, సి కథానిక, డి గేయం. సో సరైన సమాధానం కామెంట్ చేయండి. కథానిక అండి. C is the right answer. తృప్తి అనే పాఠం కథానికకు సంబంధించింది. అర్థమైందా? సో నెక్స్ట్ క్వశ్చన్, తృప్తి పాఠం ఇతివృత్తం ఏంటి? ఏ దేశభక్తి, బి మానవ విలువలు, సి సమయస్ఫూర్తి, డి సంస్కృతి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? B is the right answer. తృప్తి పాఠం అనేది మానవ విలువలకు సంబంధించింది. తృప్తి పాఠం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా? మానవ విలువలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సాటి మనుషుల తృప్తి సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం తృప్తి ఉన్నాయని తెలిపే పాఠం ఏది? ఏ సమయస్ఫూర్తి, బి మమకారం, సి అమ్మఒడి, డి తృప్తి. సో సరైన సమాధానం కామెంట్ చేయండి. D is the right answer. తృప్తి. సాటి మనుషుల యొక్క తృప్తి సంతోషం కోసం పనిచేయడంలోనే నిజమైన సంతోషం తృప్తి ఉన్నాయని తెలిపే పాఠం తృప్తి అండి. కొంచెం స్లో అవుతుంది, అడ్జస్ట్ అయ్యండి అమ్మా ఈరోజుకి. నెక్స్ట్, తృప్తి పాఠం యొక్క కవి ఎవరు? A Garimella Satyanarayana, B BV Narasimharao, C Satyam Sankaramanchi, D Nannaya. So సరైన సమాధానం కామెంట్ చేయండి. సి సత్యం శంకరమంచి. అర్థమైందా? ఈ సత్యం శంకరమంచి గారు రచించిన పాఠమే ఈ తృప్తి పాఠం. ఈ తృప్తి పాఠం యొక్క కవి ఎవరు అంటే సత్యం శంకరమంచి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ సత్యం శంకరమంచి యొక్క కాలం ఏంటి? ఏ 1927 to 1987, B 1947 to 1987, C 1917 to 1987, D 1937 to 1987. So సరైన సమాధానం కామెంట్ చేయండి. D is the right answer. 1937 to 1987. ఈ 3-3-1937 జననం అండి. 3-3-1937. నెక్స్ట్ ఇది 21-5-1987 అనేది ఆయన యొక్క మరణం. ఓకేనా? నెక్స్ట్, సత్యం శంకరమంచి జననం ఎప్పుడు? ఇప్పుడే చెప్పాను. So A 1-3-1937, B 1-3-1938, C 3-3-1937, D 3-3-1938. So comment చేసేయండి మరి, ఇప్పుడే చెప్పాను కదా. C is the right answer. 3-3-1937. ఓకేనా? నెక్స్ట్ వన్, సత్యం శంకరమంచి యొక్క జన్మస్థలం ఏది? A Kautharam, B Amaravati, C Kondapi, D Rajahmundry. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. B is the right answer. ఈయన అమరావతిలో జన్మించారు. ఈ అమరావతి అనేది ఏ జిల్లాలో ఉంది? గుంటూరు జిల్లాలో ఉంది. ఈ తర్వాత క్వశ్చన్ అదే, అమరావతి ఏ జిల్లాలో ఉంది? గుంటూరు జిల్లాలో ఉంది. సత్యం శంకరమంచి యొక్క జన్మస్థలం ఏది? అమరావతి. ఈ అమరావతి అనేది గుంటూరు జిల్లాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, అమరావతి కథలు కార్తీక దీపాలు అనేది సత్యం శంకరమంచి యొక్క ఏ రచనలు? ఏ నవలలు, బి ప్రక్రియలు, సి నాటకాలు, డి కథా సంపుటాలు. సో సరైన సమాధానం కామెంట్ చేయండి మరి.
D is the right answer. Amaravati కథలు, కార్తీక దీపాలు అనేది సత్యం శంకరమంచి యొక్క కథా సంపుటాలు. అర్థమైందా? ఈ కార్తీక మాసం కార్తీక దీపాలు, అమరావతి కథలు అనేవి కథా సంపుటాలు. నెక్స్ట్ రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు అనేవి సత్యం శంకరమంచి యొక్క ఏ రచనలు? ఏ కథా సంపుటాలు, బి వ్యాసాలు, సి నవలలు, డి నాటకాలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer. ఈ రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు అనేవి సత్యం శంకరమంచి యొక్క నవలలు. అలాగే అమరావతి కథలు, కార్తీక దీపాలు అనేవి సత్యం శంకరమంచి యొక్క కథా సంపుటాలు. అలాగేనా? నెక్స్ట్ హరహర మహాదేవ అనేది నాటకం. ఈయందే హరహర మహాదేవ అనేది ఒకటి ఉంది, అది నాటకం. అలాగే దిన వారపత్రికల్లో కూడా అనేక వ్యాసాలు ఈ సత్యం శంకరమంచి అయితే రాయడం జరిగింది. అండ్ అలాగే ఈయనకి 1979లో అమరావతి కథలకు, ఈ అమరావతి కథలు ఏదైతే ఈ అమరావతి కథలు ఉందో ఈ అమరావతి కథలకు 1979లో రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా అందుకున్నారు. రాష్ట్ర సాహిత్య అకాడమీ పుస్తకం కూడా ఈ సత్యం శంకరమంచి అందుకోవడం అయితే జరిగింది. అర్థమైందా? సో నెక్స్ట్ క్వశ్చన్, మా కొద్దీ తెల్ల దొరతనము పాఠం ప్రక్రియ ఏంటి? ఏ వ్యాసము, బి పద్యము, సి గేయము, డి నవల. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ కామెంట్ చేశారా? C is the right answer, గేయం. మా కొద్దీ తెల్లదొరతనం పాఠం ప్రక్రియ ఏంటి అంటే మనకి గేయం అండి. అర్థమవుతుందా? ఈ గేయం అనేది ఈ యొక్క మా కొద్దీ తెల్లదొరతనం పాఠం యొక్క ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, మా కొద్దీ తెల్లదొరతనం పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి? ఏ నైతిక విలువలు, బి సాంస్కృతిక విలువలు, సి మానవ సంబంధాలు, డి దేశభక్తి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. D is the right answer, దేశభక్తి. మా కొద్ది తెల్లదొరతనం పాఠం అనేది ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయము. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి? ఈ మా కొద్ది తెల్లదొరతనం యొక్క పాఠం యొక్క ఉద్దేశం ఏంటి? ఏ ఆంగ్లేయులకు మద్దతుగా ఉండడము, బి ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేయడము, డి ఆంగ్లేయులకు బానిసలుగా ఉండడము, డి పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేయండి. B is the right answer అమ్మా. ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేయడం అనేది ముఖ్యంగా ఈ యొక్క మా కొద్దీ తెల్లదొరతనం అనే పాఠం యొక్క ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, మా కొద్దీ తెల్లదొరతనం పాఠం కవి ఎవరు? A Satyam Sankaramanchi, B Karimella Satyanarayana, C Vandukuri Veeresalingam, D BV Narasimha Rao. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
B is the right answer, Garimella Satyanarayana. మా కొద్ది తెల్లదొరతనం పాఠం యొక్క కవి ఎవరు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ. అయితే ఈ పాఠం అనేది, మా కొద్ది తెల్లదొరతనం పాఠం అనేది ఆంగ్లేయుల పాలనలో భారతీయులు ఎన్నో కష్టాలు అనుభవించారు కదా. అయితే స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని కోల్పోయారు. స్వాతంత్రం కోసం అప్పటి ప్రజలు ఆంగ్లేయుల పాలనకు వ్యతిరేకంగా చేసిన ఉద్యమం గురించి ఈ గేయంలో ఉంది. అర్థమైందా? సో నెక్స్ట్ క్వశ్చన్, గరిమెళ్ళ సత్యనారాయణ గారి జననం ఏ 14/7/1892, బి 14/7/1891, సి 14/7/1893, డి 14/7/1993. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. C is the right answer, 14/7/1893 ఈయన యొక్క జననం. మరి మరణం ఎప్పుడు? 18/12/1952. 18/12/1952 ఈయన గారి మరణం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, గరిమెళ్ళ సత్యనారాయణ గారి జన్మస్థలం ఏంటి? A Pakala, B Gonupadu, C Gangotri, D Kautharam. So సరైన సమాధానం కామెంట్ చేయండి. B is the right answer, Gonipadu. Garimella Satyanarayana గారి జన్మస్థలం ఏది అంటే గోనుపాడు. మరి గోనుపాడు ఏ జిల్లాలో ఉంది? విజయనగరం, విశాఖపట్నం, ఇక్కడ ఇవ్వలేదు, ఇక్కడ శ్రీకాకుళం అండ్ అలాగే ఇక్కడ ఏమిద్దాము? ఓకే, తూర్పుగోదావరి ఈస్ట్. ఓకేనా, పెట్టుకోండి. గోనుపాడు ఏ జిల్లాలో ఉంది? శ్రీకాకుళం అండి. C is the right answer. ఇక్కడ వాడు ఇవ్వలేదు, అంటే I mean maybe print తప్పైపోయింది. సో గోనుపాడు అనేది శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, గోనుపాడు ఏ తాలూకాలో ఉంది? A Ganjam, B Chintakunta, C Narasannapeta, D Chikkala. So సరైన సమాధానం కామెంట్ చేయండి. సి నరసన్నపేట. గోనుపాడు నరసన్నపేట తాలూకాలో ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, గరిమెళ్ళ వారి తల్లిదండ్రులు ఎవరు? A Ankamma Narasimham, B Tulasamma Narasimham, C Ramamma Narasimham, D Soramma Narasimham. So సరైన సమాధానం కామెంట్ చేయండి. D is the right answer, Soramma Narasimham. Garimella వారి తల్లిదండ్రులు ఎవరు? సోరమ్మ నరసింహం. ఓకేనా, అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్, గరిమెళ్ళ వారి నివాసం ఉండే ప్రాంతం ఏది? A Chikkala Agraharam, B Chintakunta Agraharam, C ఈ అగ్రహారం, డి గంజా అగ్రహారం. సో సరైన సమాధానం కామెంట్ చేయండి.
ఆన్సర్ వచ్చేసరికి C is the right answer, ఈ అగ్రహారం. అయితే ఇక్కడ గరిమెళ్ళ వారు రచించినటువంటి ముఖ్యమైనవి చూసుకుంటే 1921లో ఈయన స్వరాజ్య గీతములు, 1923లో హరిజనుల పాటలు, 1926లో ఖండ కావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు కూడా రాశారు. 1921లో స్వరాజ్య గీతములు, 1923లో హరిజనుల పాటలు, 1926లో ఖండ కావ్యాలు, భక్తి గీతాలు, బాలగీతాలు కూడా రాశారు. అలాగే దండాలు దండాలు భరతమాత, మాకొద్దీ తెల్లదొరతనము అనే గేయాలతో సామాన్య ప్రజల్లో సైతం స్వాతంత్ర ఉద్యమ ఉత్తేజాన్ని, చైతన్యాన్ని కలిగించినటువంటి మొట్టమొదటి జాతీయ కవి. మొట్టమొదటి కాదు, జాతీయ కవి. ఓకేనా? దండాలు దండాలు భరతమాత, అలాగే మా కొద్దీ తెల్లదొరతనము, ఈ రెండు గేయాలతో సామాన్య ప్రజల్లో కూడా స్వాతంత్ర ఉద్యమ తేజాన్ని, చైతన్యాన్ని కలిగించినటువంటి ఒక జాతీయ కవి ఎవరు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ. అలాగే దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో కూడా మొదటి వారు ఎవరు అంటే మనము గరిమెళ్ళగా చెప్పవచ్చు. ఈయన మరికొన్ని రచించినవి చూసుకుంటే 12 దేశాలు పండుచున్నా కానీ ఎవరు రాశారు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ. ధనము కోసము వాడు దారి చేసుకొని ఎవరు రచించారు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవ ఎవరంటే గరిమెళ్ళ సత్యనారాయణ. 144 నోటికి తగిలించి ఎవరు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ. వాడి తాతగారు మళ్ళీ దాచిపెట్టినట్టు ఎవరు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ. ఇలా మనకి గరిమెళ్ళ సత్యనారాయణ గారు రాసినటువంటివి చాలా అయితే రచనలు ఉండడం జరిగింది. ఇలా మీకు ప్రతి దానికి కూడా ఎక్స్ప్లెయిన్ ఇస్తూ మీకు ఎక్స్ట్రా పాయింట్స్ చెప్తూ ఉండడం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మేడం గారు మాకు ఇలా నచ్చింది, మాకు ఇలానే కంటిన్యూ చేయండి అనేసి. అండ్ ఒకవేళ నచ్చకపోతే మాత్రం వద్దు మేడం గారు మాకు ఆన్సర్స్ చెప్పుకొని వెళ్ళిపోండి చాలు అనేసి చెప్పండి. ఎందుకంటే ఇలా చెప్తున్నా మీకు ఎగ్జామ్ దగ్గరలో మీరు ఇది వింటే మీకు ఈ క్లాస్ మొత్తం, I mean మీకు 6th క్లాస్కి సంబంధించి మీకు పూర్తిగా అవగాహన కూడా వచ్చేయాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇలా మీకు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. సో నెక్స్ట్ మనం చూసుకుంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుందాము. దీనికి సంబంధించి ఇక్కడ కొన్ని అర్థాలు, ముఖ్యమైన అర్థాలు చూసుకుందాం, ఒకసారి చూడండి. కొన్ని మాత్రమే చెప్తానండి. ఇలా మనం ప్రతి వీడియోకి కొన్ని కొన్ని నేర్చుకుందాం ఇంపార్టెంట్ అన్నీ కూడా లాస్ట్లో. ఫస్ట్ వన్ కరము. ఇక్కడ డిఫరెన్స్ చూడండి. కరము అంటే చేయి, చూసుకోండి. కరము అంటే గాడిద. కరము అంటే చేయి, కరము అంటే గాడిద. నెక్స్ట్ చలము అంటే కదిలేది, చలము అంటే కదిలేది. చలము అంటే నెపము వెనుదీయుట. నెపము వెనుదీయుట అంటే దాన్ని నెపముగా మనం తీసుకొని ఏదైనా చేయడం. అలాగే పతకము అంటే బిళ్ళ, పథకము అంటే ఎత్తుగడ. అర్థమైందా? పతకం అంటే బిళ్ళ, పథకము అంటే ఎత్తుగడ. అలాగే లత అంటే తీగ, కథ అంటే కథ. లత అంటే తీగ, కథ అంటే కథ. అలాగే పరం అంటే ఇతరం, ఫలం అంటే పండు, ప్రయోజనం. పరం అంటే ఇతరులది, ఇతరం అంటే వేరేది అని అర్థం వస్తుంది.
ఇహ పరం అని ఉంటుంది కదా, సో ఈ లోకంలో పర అని. అలాగే ఫలం అంటే పండు, ప్రయోజనం అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ గజం అంటే ఏనుగు, ఘనం అంటే గొప్పది, మేఘము. ఓకేనా? గజం అంటే ఏనుగు, ఘనం అంటే గొప్పది, మేఘము అనే అర్థం వస్తుంది. అలాగే జనం అంటే మనుషులు, జషం అంటే చేప. జనం అంటే మనుషులు, జషం అంటే చేప. ఇక్కడ జస్ట్ ఒక్కొక్క చిన్న పదమే, చిన్న అక్షరమే గ్యాప్ వేరేగా ఉంటుంది, బట్ అర్థాలు మారిపోతున్నాయి చూసారా. నెక్స్ట్ డంబం అంటే ప్రగల్భం, ఢంకా అంటే పెద్ద డప్పు. డంబం అంటే ప్రగల్భం, పెద్ద పెద్ద ప్రగల్భ మాటలు ఆడాడ్రా అంటారు కదా, అది. ఢంకా అంటే పెద్ద డప్పు. నెక్స్ట్ దళం అంటే ఆకు, సైన్య విభాగం. ధనం అంటే డబ్బు, దళం అంటే ఆకు, అలాగే సైన్య విభాగం. ధనం అంటే డబ్బు. బలపం అంటే పలక పుల్ల, కట్టిని, కనికి అంటారు కదా, సో అది. బలపం అంటే పలక పుల్ల. భరతం అంటే భారతదేశం సంగతి.
అండ్ అలాగే మీకు మీ ఏరియాలో బలపం అంటే పలక పుల్లని ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? అయితే మనకి ఈ వీడియో అయితే మాత్రం ఇక్కడితో కంప్లీట్ అయ్యింది. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ లేకుండా నేను అస్సలు ముందుకు వెళ్ళలేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎలాగో ఫ్రీగానే చేస్తున్నా కదా, ఫాలో అయిపోతూ ఉండండి. ఎగ్జామ్ అయ్యేసరికి మ్యాక్సిమం నేను కంప్లీట్ చేస్తాను. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేసి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.